హాయ్ అండి, welcome back to my channel Sana something special. ఈ చలికాలానికి మీ పెదాలు బాగా నల్లగా పగిలిపోయి చాలా డ్రైగా అయిపోయాయండి. మీ పెదాలు మళ్ళీ ఇలాగ ఎర్రగా లేతగా గులాబీ రంగులోకి రావాలనుకుంటున్నారా? అయితే చాలా తక్కువ ఖర్చుతోనే మనం లిప్స్టిక్ అనేది తయారు చేసుకోవచ్చు. ఈ లిప్స్టిక్ మామూలు లిప్స్టిక్ కాదండి, మన పెదాలు చక్కగా గులాబీ రంగులోకి తెప్పించే లిప్స్టిక్ అన్నమాట ఇది. దీనికి కావాల్సిన పదార్థాలు ఒక్క గులాబీ పూలు మాత్రమే, ఇంకేం అక్కర్లేదండి. గులాబీ పూలు వ్యాజిలిన్ ఉంటే చాలు. ఈ లిప్స్టిక్ గనక ఒక 15 డేస్ వాడితే చాలండి, మన పెదాలు చక్కగా ఎర్రగా మృదువుగా మారిపోతాయి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు ఈ లిప్స్టిక్ ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక 5-6 గులాబీ పూలు తీసుకోండి, వాటికి రేకలు తీసుకోండి. ఇంకా వ్యాజిలిన్ డబ్బాలు 2 తీసుకోండి. ఇలా చిన్నవైతే 2 సరిపోతాయి, పెద్దదైతే ఒకటి సరిపోతుంది. మెయిన్ మన పెదాల్ని ఎర్రగా మార్చడానికి ఈ గులాబీ రేకులే మనకి ఉపయోగపడతాయండి. ఈ గులాబీ రేకులు మన పెదాల పైన ఉన్న నల్లటి చర్మాన్ని పోగొట్టి లేతగా మృదువుగా మళ్ళీ గులాబీ రంగులోకి రావడానికి చాలా సహాయపడుతుందండి. ఇంకా వీటితో పాటు మన దగ్గర అయిపోయిన లిప్స్టిక్స్ ఉంటాయి కదండి, అలాంటి టిన్ ఏమన్నా ఉంటే తీసుకోండి. లేదంటే ఇది లేకపోయినా పర్వాలేదు, మనం వ్యాజిలిన్ డబ్బాలో కూడా డైరెక్ట్ గా స్టోర్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియో చూసే ముందు నాదొక రిక్వెస్ట్ అండి, నా ఛానల్ని కనుక ఇదే మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ నా ఛానల్లో చాలానే ఉన్నాయి, అవన్నీ చూసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏమైనా యూస్ఫుల్ వీడియో అనిపిస్తే మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ ఫ్రెండ్స్కి కానీ షేర్ చేయండి. ఇంకా మీకు వీడియో నచ్చితే ప్లీజ్ చిన్న లైక్ కొట్టి సపోర్ట్ చేయండి. ముందుగా 5 లేదా 6 గులాబీ రేకుల్ని తుంచుకొని చక్కగా ఇలాగ కడిగి ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా కడిగి పెట్టుకున్న గులాబీ రేకులు మనం మిక్సీలో కూడా వేసుకోవచ్చు, లేదంటే చిన్న రోల్ లాంటిది ఉంటుంది కదండి మన ఇంట్లో, అది కూడా దాంట్లో కూడా దంచుకోవచ్చు అనమాట. నేనైతే మిక్సీ జార్లో వేయలేదండి, అంటే మనం దాంట్లో మసాలాలు అవి వేసుకుంటాం కదా, అంటే ఇది పెదాలకి కదండి, చాలా నీట్గా ఉండాలి కదా అని చెప్పేసి నేను ఇట్లా చిన్న రోలు ఉంటే నా దగ్గర దాంట్లో దంచుకున్నాను అనమాట. మీరు ఒకవేళ మిక్సీ జార్లో వేసుకోవాలి అనుకుంటే కొంచెం వాటర్ పోసుకోవచ్చండి. వాటర్ పోసుకుంటే ఏంటంటే మనకి లాస్ట్లో ప్రాసెస్ అనేది కొంచెం కష్టం అవుతుంది. డైరెక్ట్గా ఇలా దంచుకుంటే గనక మనం వాటర్ పోసుకోవాల్సిన అవసరం లేదు, ఇట్లా నీట్గా వచ్చేస్తుంది రసం అనేది. ఇలా గులాబీ రేకుల్ని మెత్తగా దంచుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని దాని మీద టీ వడపోసేది ఉంటుంది కదండి, అది పెట్టుకొని దాంట్లో ఇది మనం దంచుకున్న పేస్ట్ని దాంట్లో వేసేసుకోండి. అంటే వడపోసుకోవడానికి అనమాట. గులాబీ రేకుల్ని చక్కగా ఇలాగ నీట్గా స్టైనర్ సహాయంతో వడపోసుకుంటే మనకి జ్యూస్ అనేది కిందకు వచ్చేస్తుంది. ఈ ప్రాసెస్ అనేది కొంచెం టైం పట్టినా కానీ చేసుకున్న తర్వాత మనకి మినిమం ఒక 1 మంత్ వరకు వస్తుందండి మనం రెడీ చేసుకున్న ఈ లిప్స్టిక్.
చూసారు కదండి, ఈ రకంగా మనం గులాబీ రేకుల్లో రసాన్ని తీసేసుకున్నాం అనమాట. ఇప్పుడు మనం ఈ రసంలో వ్యాజ్లిన్ అనేది యాడ్ చేసుకోవాలి. 5 లేదా 6 గులాబీ రేకుల్లో వచ్చే రసానికి మనము దగ్గర దగ్గర ఒక 2 స్పూన్స్ వరకు వ్యాజ్లిన్ అనేది తీసుకుంటున్నాం. అంటే ఒక డబ్బాలో ఒక స్పూన్ చప్పున తీసుకున్న 2 స్పూన్స్ వ్యాజ్లిన్ అయిందండి. ఇట్లా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని మనం డబల్ బాయిల్ చేసుకోవాలండి. డబల్ బాయిల్ అంటే ఎలాగో తెలుసు కదా మీకు. ఒక బాండీ పెట్టుకొని దాంట్లో ఈ బౌల్ పెట్టుకుంటే పడిపోకుండా ఉండేటట్టు లైట్గా వాటర్ పోసుకోండి. అంటే తేలిపోయి పడిపోకుండా ఉండడానికి కోసం లైట్గా వాటర్ పోసుకోండి. పోసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని ఆ బౌల్ని దాని మీద పెట్టేసేయండి, దాంట్లో పెట్టేసేయండి. ఇప్పుడు వ్యాజ్లిను ఇంకా గులాబీ రేకుల జ్యూస్ ఉంది కదా, అవి రెండు చక్కగా మిక్స్ అయిపోయేటట్టుగా చక్కగా మరిగించుకోవాలి. ఈ ప్రాసెస్ డబల్ బాయిల్ లా కాకుండా డైరెక్ట్గా పొయ్యి మీద కూడా పెట్టుకొని చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ డైరెక్ట్గా మనం పొయ్యి మీద పెట్టి చేసుకుంటే గనక పొగలు పొగల్లాగా వచ్చేస్తుందండి. అందుకే నేను డబల్ బాయిల్ చేసుకుంటున్నాను. ఇట్లా అయితే కొంచెం టైం ఎక్కువ తీసుకున్నా సరే మనకి పొగలు రాకుండా నీట్గా మనకి ఆ ఫ్లేవర్ అనేది మిస్ అవ్వకుండా ఉంటుందన్నమాట. చూడండి, ఇట్లా కలుపుకుంటూ కలుపుకుంటూ ఉంటే లోపల మనకి వాటర్ వస్తుంది కదా, గులాబీ రసం ఉంటుంది కదా, అది కనపడకూడదు అనమాట. అట్లా ఉండాలి. మీరు ఒకవేళ మిక్సీలో వేసుకుంటే గనక గులాబీ రేకులు వాటర్ పోసుకుంటారు కదండి, దానికి మళ్ళీ వేరే ప్రాసెస్ ఉంటుంది. ఒకవేళ మీకు అలా కావాలంటే గనక నాకు కామెంట్ చేయండి, మళ్ళీ వేరే వీడియో తీసి పెడతాను. చూడండి, ఇట్లా మిక్స్ అయిపోయిన తర్వాత మనము పక్కకి తీసేసుకుంటాం కదా. ఇట్లా పక్కకి తీసుకునేటప్పుడు చక్కగా అంటే అది చల్లారేటప్పుడు ఇలా మిక్స్ చేస్తూ ఉండాలన్నమాట. మిక్స్ చేస్తూ ఉంటే వ్యాజ్లిన్ సపరేట్ అవ్వకుండా ఉంటుంది. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని లిప్స్టిక్ కంటైనర్ ఉంటుంది కదండి, లిప్స్టిక్ది అది చెప్పాను కదా, డైరెక్ట్గా మీరు వ్యాజ్లిన్ డబ్బాలో కూడా పోసుకోవచ్చు. మీకు ఒకవేళ ఇలా ఏమన్నా ఉంటే గనక అవైలబుల్గా దాంట్లో కూడా వేసుకోవచ్చు. ఇట్లా నా దగ్గర ఆల్రెడీ పాతగా అయిపోయింది, కొంచెం ఉన్నది ఉందండి. దాంట్లో ఉన్న లిప్స్టిక్ని నేను రిమూవ్ చేసేసుకుంటున్నాను. రిమూవ్ చేసేసుకున్న తర్వాత దీంట్లోకి ఇప్పుడు నేను రెడీ చేసుకున్న మిశ్రమాన్ని పోసుకుంటున్నాను. అమ్మో ఏంటి ఇంత కష్టమైన ప్రాసెస్ అవసరమా, ఇంకా తేలిగ్గా ఉన్నవి ఏమన్నా ఉన్నాయా అని చెప్పేసి వెంటనే స్కిప్ చేసి వేరే వీడియోలోకి వెళ్ళకండి.
మనకి ఎప్పుడు కూడాను కష్టమైన ప్రాసెస్లోనే రిజల్ట్ బాగుంటుందండి. నేను గ్యారంటీ చెప్తున్నాను, 15 డేస్లో మన లిప్స్ అనేవి మళ్ళీ గులాబీ రంగులోకి మారిపోతాయి ఈ ప్రాసెస్ కనుక మీరు చేసుకున్నట్లయితే. ఇలాగా లిప్స్టిక్ టిన్లోకి పోసేసుకున్న తర్వాత కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, మనకి వ్యాజ్లిన్ అనేది గట్టి పడిపోతుంది. ఇది అస్సలు కలర్ లేకుండా ఉంది కదండి. మీకు ఒకవేళ కలర్ కావాలంటే గనక దీంట్లో మనము గులాబీ రేకుల రసాన్ని తీసుకున్నాం కదా, అలాగే కొంచెం చిన్న బీట్రూట్ ముక్కని తీసుకొని దాంట్లో ఉన్న రసాన్ని కూడా దీంట్లో వేసుకుంటే గనక మనకి ఇది ఈ బామ్లో కలర్ కూడా వచ్చేస్తుంది అనమాట. అంటే ఒరిజినల్గా లిప్స్టిక్ కలర్ అయితే వచ్చేస్తుంది. అంతేనండి, లిప్స్టిక్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ లిప్స్టిక్ని మనం నైట్ టైం పడుకునేటప్పుడు కనుక రాసుకొని పడుకుంటే 15 డేస్లో మన పెదాలు ఎర్రగా మృదువుగా గులాబీ రంగులోకి అయితే మారిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయకుండా ఉండడం మాత్రం మర్చిపోకండి.
మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్ బాయ్.